ఎక్కడండి, స్కూల్ టైం అయిపోతుంది. సీను, పిల్లల్ని స్కూల్లో దించేసి నన్ను బస్ స్టాండ్ లో దించేయి.
ఏంది వదినా, పాప కూడా బడికి పోతుందా?
అవునరా, పిల్లలిద్దరికీ తల్లికి వందనం పడింది.
అదిరిందమ్మా వదినమ్మ. తల్లికి వందనం పథకంతో పిల్లలిద్దరు స్కూల్ కి, స్త్రీశక్తి పథకంతో నీ పని కోసం ఫ్రీ బస్సులో పక్క ఊరికి. అద్భుతం.
దీపం పథకం కింద 2 సిలిండర్లు కూడా ఉచితంగా వచ్చినాయి.
మీ ఆడాలకన్నీ ఇచ్చి మా ఆటో వాళ్ళని ఆదరించట్లా ఆ chandrababu.
ఈ దసరా కానుకగా ఆటో డ్రైవర్లకి 15,000 ఇస్తున్నాడు chandrababu. పండగ చేసుకోపో.
నిజంగా ఇస్తాడా వదినా?
బాబు గారు మాట ఇచ్చాడంటే దాన్ని దాటేయడం ఉండదు.
దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను.
పక్క ఊర్లో పనికి వెళ్ళడానికి నా శాలరీలో సగం బస్ ఛార్జీలకే అయిపోయేది. ఉచిత బస్సు వల్ల ఆ డబ్బు ఇప్పుడు నా బిడ్డలకు పనికొస్తుంది. తల్లికి వందనం వల్ల నా రెండో బిడ్డ కూడా బడికి వెళ్తోంది.
బాడుగు జరగని రోజుల్లో ఎన్నో పూట్ల నా ఆకలి తీర్చింది అన్నా క్యాంటీన్. ఉచిత బస్సుతో మా ఆటో డ్రైవర్లను మర్చిపోయాడు అనుకున్నాం, కానీ ఆయన ఎవరిని మర్చిపోడు. ఎందుకంటే
chandrababu అందరివాడు.
కూటమి ప్రభుత్వం అందరి ప్రభుత్వం.